శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channelకు స్వాగతం. ఇది నా డెబ్బై నాలుగో వీడియో. జ్యోతిష శాస్త్రంపై అనేక అంశాలపైన ఇంతవరకు డెబ్భై మూడు వీడియోలు చేయడం జరిగింది. ఇది నా డెబ్బై నాలుగో వీడియో. ఈ వీడియోలో రవి బుధుల యొక్క కలయిక వల్ల ఒక జాతకంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా ప్రముఖమైనటువంటి కాంబినేషన్, రవి బుధుల యొక్క కలయిక అనేటువంటిది. ఎందుకంటే రవి బుధ ఇది ఈ కలయిక బుధాదిత్య యోగాన్ని కలగజేస్తుంది కలగజేస్తుంది కాబట్టి ఇదొక ప్రముఖమైనటువంటి కలయికగా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. రవి అంటే గవర్నమెంట్, బుధుడు అంటే లెక్కలు. గవర్నమెంట్లో అకౌంట్స్ వర్క్ చేసేవాళ్ళు ఈ కోవకు వస్తారు. ఆ విషయాలు తెలుసుకోబోయే ముందు అసలు ఈ రవిగ్రహానికి కారకత్వాలు ఏమి ఆపాదించబడ్డాయి, ఈ బుధగ్రహానికి ఏ ఏ కారకత్వాలు ఆపాదించబడ్డాయి అనేటువంటి విషయాన్ని ముందు ఆ యోగం గురించి తెలుసుకునే ముందు ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని బట్టే ఫలిత నిర్ణయం చేయాల్సి ఉంటుంది. ఈ రవి కనుక తీసుకున్నట్లయితే రవి యొక్క కారకత్వాలు కనుక మనం పరిశీలన చేసినట్లయితే రవికి కారకత్వాలు రాగి, బంగారము, తండ్రి, గుండె, ఆత్మ, ప్రభుత్వము, ప్రభుత్వ భాగ భాగస్వామ్య సంస్థల యందు ఉద్యోగము, వైద్యుడు, రాజు, కుడికన్ను, శిరోవ్యాధులు, కెంపు, రాజసౌధములు, వైభవపేతమైన ఇళ్ళు మొదలగు వాటి మీద సూర్యుడికి అధికారం ఉంటుంది. అట్లాగే బుధుడి గురించి కూడా బుధుడి యొక్క కారకత్వాలు కొన్నింటిని తెలుసుకుందాం. విద్యార్జన అంటే విద్యకి కారకుడు బుధుడు అవుతాడు. వాక్కు, వక్తృత్వం, లలిత కళా నైపుణ్యం, మేనమామ, కలములు, కలములు అంటే పెన్స్ అన్నమాట, వ్రాత పనిముట్లు, హాస్యం, చమత్కారం, సోదరి సంతానం, రామచిలుక, గణితము, మాతామహుడు, నపుంసకత్వం, పచ్చరాయి, రాయబార కార్య కార్యాలయాలు, గుమస్తా ఉద్యోగాలు, బిల్లులు మొదలైనవన్నీ కూడా ఈ బుధుడి యొక్క కారకత్వాలకి సంబంధించినటువంటి అంశాలుగా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రవి బుధుల యొక్క కలయిక బుధాదిత్య యోగం అని చెప్పి మనం చెప్పుకున్నాం. ఈ బుధాదిత్య యోగం అంటే ఏంటి, దీని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, రవి బుధులు కలిసి ఏ రాశి ఎందైనా ఉన్నప్పుడు అది బుధాదిత్య యోగం అవుతుంది. అయితే ఈ బుధాదిత్య యోగం ఏ రాశిలో కలుస్తున్నా బుధాదిత్య యోగం మనం చెప్పుకోవడానికి పనికొస్తుంది. కానీ ఆ లగ్నాలకి ఈ రవి యొక్క ఆధిపత్యం ఏ స్థానాలకి ఆధిపత్యం వహిస్తున్నాడు, అట్లాగే బుధుడు కూడా ఏ ఏ స్థానాలకి ఆధిపత్యం వహిస్తున్నాడు, దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. శుభస్థానాలకి ఆధిపత్యం రెండు గ్రహాలు కనుక వహించి శుభస్థానాల్లో కనుక ఉన్నట్లయితే ఎక్సలెంట్ బుధాదిత్య యోగం. అది ఆ వివరాలు కాసేపట్లో చెప్తాను నేను. ఈ బుధాదిత్య యోగం అందు జన్మించిన వాళ్ళు తెలివితేటలు, అనేక కార్యములను నేర్పు, మంచితనము, కీర్తి, వ్యక్తి గౌరవము, సుఖ సంతోషాదులు, ఆనందకరమైన జీవితము కలిగి ఉంటారు. ఇక్కడ మనం రవి వల్ల ఆ జాతకుడికి బుధాదిత్య యోగం వల్ల రవి వల్ల ఒక అధికారం వస్తుంది, ప్రభుత్వ అధికారం, ప్రభుత్వంలో ఇన్వాల్వ్మెంట్, ప్రమేయం ఉంటుంది ఆ వ్యక్తికి ప్రభుత్వంలో. అది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ కూడా ఉండొచ్చు. బుధుడు అకౌంట్స్ సాధారణంగా ఈ రవి బుధులు కలయిక ఉన్నటువంటి వాళ్ళు దశమ స్థానంలో, వృత్తి స్థానంలో వాళ్ళు గవర్నమెంట్ లెక్కలు రాస్తూ ఉంటారు. గవర్నమెంట్ లెక్కలంటే income tax, sale tax, auditing అట్లాంటి వాటిని అనమాట. మరి ఆ లెక్కలు చేయించి వాళ్ళు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి కదా ఆమోదం కోసం. గవర్నమెంట్తో కనెక్షన్ ఉంటుంది వాళ్ళకి, గవర్నమెంట్కి అనుగుణంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఆ విధమైన సంబంధాన్ని కలిగి ఉంటారు. ఆ లెక్కలు, ఆ ప్రభుత్వం అట్లా కనెక్షన్ అట్లా వస్తుంది. అట్లాగే మన ఆర్థిక మంత్రులు ఉంటారు. ఆర్థిక మంత్రులు అకౌంట్స్ వాళ్ళంతా కూడా ఆర్థికపరమైనటువంటి ఫైనాన్స్ సంబంధించినటువంటి లెక్కలన్నీ చూసుకుంటూ ఉంటారు. రిజర్వ్ బ్యాంక్ ఉంటుంది, గవర్నమెంట్ బ్యాంక్. రవి అంటే గవర్నమెంటే కదా, రిజర్వ్ బ్యాంక్ అంటే గవర్నమెంట్లో లెక్క, గవర్నమెంట్ లెక్కలు. బ్యాంక్స్ అన్ని అకౌంట్సే, లింక్డ్ విత్ మనీ. సో కాబట్టి ఈ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా రిజర్వ్ బ్యాంక్స్లో కనెక్షన్ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. ప్రభుత్వ ప్రభుత్వ శాఖలో pay and audit account accounts and accounts and audit general అని చెప్పిన ఒక శాఖ ఉంటుంది గవర్నమెంట్లో. అక్కడ కూడా ఈ రవిబుధ కాంబినేషన్ ఉంటుంది. ఆర్థిక మంత్రులు ఉంటారు మనకి, వాళ్ళ వాళ్ళు కూడా ఈ రవిబుధ కాంబినేషన్ బుధాదిత్యోగం ఉన్నటువంటి వాళ్ళు ఆ గవర్నమెంట్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఆ ప్రకారంగా మనం చూసుకోవాలి. ఇక్కడ సాధారణంగా ఏ గ్రహమైనా సూర్యునితో కలిసినప్పుడు ఆ గ్రహము అస్తంగత్వం చెంది శుభము చేసే తన ప్రభావాన్ని పూర్తిగా కోల్పోతుంది. కానీ ఇక్కడ బుధుడికి మినహాయింపు చెప్పబడింది. అంటే రవికి దగ్గరగా ఉన్నా కూడా అస్తంగత్వం చెందినప్పటికీ ఈ బుధుడు ఎంతో కొంత ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి బుధుడికి మాత్రం మినహాయింపు ఇచ్చాడు. ఎందుకంటే ఎప్పుడు రవికి అంటిపట్టుకొనే బుధుడు ఉంటూ ఉంటాడు. అతని యొక్క చారం అంతా అంతే, రవికి ఎదురుగా రాడు. ఇక్కడ రవి బు రవి బుధుల మధ్య దూరాన్ని ప్రధానంగా పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. వీరి మధ్య దూరం ఎక్కువైన కొద్దీ బుధాదిత్య యొక్క ప్రభావం పెరుగుతుంది. అయితే వీరిద్దరి మధ్య దూరం పది డిగ్రీల లోపున ఉంటే ఈ యోగ ఫలితం ఉంటుందనే చెప్పాలి. అంటే రవికి బుధుడికి మధ్య దూరం పది డిగ్రీల లోపు ఉంటే ఈ బుధాదిత్య యోగం యొక్క ఫలితాలు ఉండవనే చెప్పాలి అని శాస్త్రం చెప్తా ఉంది. బివి రామన్ గారు చెప్తున్నారు. సాధారణంగా మనం బుధుడు అస్తంగత్వం పొందాడంటే రవి నుంచి పదిహేను డిగ్రీలు లోపు కనుక ఉన్నట్లయితే అస్తంగత్వం చెందినట్లు లెక్క అని చెప్పి చెప్పుకుంటాం. మరి ఇక్కడ పది డిగ్రీల వరకే ఆయన చెప్పాడు. పది డిగ్రీల తర్వాత యోగాన్ని ఇస్తాడు. అంటే అస్తంగత్వంలో ఉన్నప్పటికీ కూడా యోగాన్ని ఇస్తాడు. అది ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అస్తంగత్వం పెద్ద లెక్కలోది కాదని. కాబట్టి ఒక పది డిగ్రీల వరకు మినహాయింపు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే పూర్తిగా బలహీనత పొందుతుంది అస్తంగత్వం చెందినటువంటి గ్రహం. అందువల్ల ఆ యోగ ఫలితాలు ఉండవు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బుధాదిత్య యోగం ఏ ఏ రాశుల్లో ఉంటే బాగా యోగిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే బుధుడికి స్వక్షేత్రాలు ఉచ్చక్షేత్రం అయినటువంటి మిథున కన్యా రాశుల్లో ఈ బుధాదిత్య యోగం కనుక ఏర్పడినట్లయితే ఈ బుధాదిత్య యోగం అద్భుతంగా యోగిస్తుంది. రవికి స్వక్షేత్రమైనటువంటి సింహరాశి, ఉచ్చక్షేత్రమైనటువంటి మేషరాశి, ఇక్కడ కనుక ఈ బుధాదిత్య యోగం కనుక ఏర్పడినట్లయితే అద్భుతంగా యోగిస్తుంది అని చెప్పి చెప్పచ్చు. అయితే మిగతా రాశిలో ఈ రవి యొక్క ఆధిపత్యం, బుధుడి యొక్క ఆధిపత్యం కనుక బాగా ఉన్నట్లయితే, అవి కూడా శుభస్థానాలు అయినట్లయితే ఈ బుధాదిత్య యోగం బాగా యోగిస్తుందనే చెప్పాలి. ఇక మిగతా విషయాల్లోకి వెళ్దాం. ఈ రవి రవి బుధుల యొక్క కలయికని బుధాదిత్య యోగం మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. లెక్కలు, అకౌంట్స్ విషయాల్లో ప్రావీణ్యత కలిగి ఉంటారు. బుధుడు భూకారకుడు, బాబాయిల కారకుడు. బుధుడు తెలివితేటలకు, విద్యకు, రెండవ సోదరునికి, స్నేహితులకు, కమ్యూనికేషన్ స్కిల్స్, హ్యాండ్ రైటింగ్, మేనమామ. ఈ కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. బుధుడు బాగుంటే కమ్యూనికేషన్ బాగా ఉంటుంది. బుధుడు బాగోకపోతే వాడు అనుకుంది ఒకటి, చెప్పేది ఒకటి, అట్లా ఉంటాయి. హ్యాండ్ రైటింగ్ హ్యాండ్ రైటింగ్ బాగా ఉండాలన్నా కూడా బుధుడు బాగా ఉంటే హ్యాండ్ రైటింగ్ చక్కగా దస్తూరి బాగుంటుంది. మేనమామ ఎక్సెట్రాలకు కారకుడు. రవి ప్రభుత్వమునకు, అధికారమునకు కారకుడు, వైద్యమునకు, పాలిటిక్స్కు కారకుడు. ఇది చాలా ఇంపార్టెంట్. రవి యొక్క కారకత్వాలు ఆయన గవర్నమెంటుకి, వైద్యానికి, పాలిటిక్స్కి, జ్యోతిషానికి కూడా కారకుడు. ఆ ప్రకారంగా ఈ రవిబుధుల గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. రవిబుధులు ఒకే రాశిలో ఉన్నప్పుడు జననం జరిగితే ఆ జాతకుడు చక్కటి మృదుమధురమైన సంభాషణా చాతుర్యం కలవాడవుతాడు. మహారాజుల వద్ద మంత్రులుగాను, జమీందారులు లేదా పెద్ద పెద్ద అధికారుల వద్ద, ప్రముఖుల వద్ద ఆంతరంగిక ముఖ్యులు కానీ చలామణి అవుతారు, రాణిస్తారు కూడా. గణితం, జ్యోతిష శాస్త్రాల్లోనే కాక ఇతర శాస్త్రాల్లో కూడా ప్రావీణ్యం కలవారై ఉంటారు. చక్కటి గ్రహణ శక్తి, తెలివితేటలు, ఉపాయాల పుట్ట అవుతారు. జ్ఞాన విజ్ఞాన రంగాల్లో ప్రముఖుడు, అచ్చు యంత్రాలు, ముద్రణా సంస్థాపకుడు కాగలడు. ధనవంతుడు, తన సేవలతో పై అధికారుల నుంచి గౌరవింపబడి సన్మానాలు కూడా పొందగలడు. ఈ యోగాన్ని బుధాదిత్య యోగం అని చెప్పి అంటారు. ఆ ప్రకారంగా బుధాదిత్య యోగం పలు రకాలుగా యోగిస్తుంది. ఇక రవి బుధులు జన్మలగ్నమునందు ఉన్న ఎడల ప్రాజ్ఞుడు, ప్రలాపి, కఠిన శరీరుడు, సాహసప్రియుడు, మేధావి, పూర్ణాయుష్కుడు అవుతాడు. ఈ రవి బుధుల యొక్క కలయిక చతుర్థమందు ఏర్పడినట్లయితే రాజుతో సమానుడు, కీర్తి కలవాడు, మాట నిలుపుకునేవాడు, కుబేర సమవైభవం కలవాడు, లావుగా నుండి శరీరం కలవాడు, వంకర ముక్కు కలవాడుగా ఉంటాడు. ఈ రవిబుధుల యొక్క కలయిక సప్తమ స్థానంలో ఉన్నట్లయితే హత్య లేక బంధనము పాలగువాడవుతాడు, మాట నిలుపుకోలేనివాడు అవుతాడు, సామాన్యమైన లోభి లోభిగా ఉంటాడు, స్త్రీ సౌఖ్యము లేనివాడుగా ఉంటాడు, చోరుడగును. ఈ బుధాదిత్య యోగం సప్తమ స్థానంలో అంతగా యోగించే విధంగా కనబట్టలేదు. ఎందుకంటే సప్తమ స్థానంలో రవి ఉంటాడు కదా, రవి కరెక్ట్ కాదు సప్తమ స్థానానికి, శుభగ్రహాలే ఉండాలి. ఒక్క బుధుడున్నా కూడా పర్వాలేదు, కానీ ఇక్కడ రవి సంబంధం వల్ల ఈ బుధుడి యొక్క పాత్ర ఎంతో కొంత చెడిపోతుంది. ఈ దశమ మందున్న ఈ రవి బుధుల యొక్క కలయిక దశమ మందున్న మూడు లోకముల కీర్తి పొంద పొందువాడు, గజాశ్వములకు అధిపతి, భూపాలకుడు అగును. రవి బుధులలో ఏ ఒక్కరైనా ఏ ఒక్కరికైనా రాశి నీచ స్థానము కానీ శత్రుక్షేత్రము కానీ అయినా ఈ ఫలితములు కలగవు కలగవు. ఇది ఇంపార్టెంట్. ఈ రవి బుధుల యొక్క కలయికలో ఈ రవికి కానీ బుధుడికి కానీ శత్రుక్షేత్రం కానీ ఒక నీచ క్షేత్రం కానీ అయినట్లయితే ఈ ఫలితాలు కలగవు. చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఏదైనా యోగం యోగించాలన్నట్లయితే దానికి చాలా కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ కనుక సాటిస్ఫై అవుతూ ఉంటే ఆ యోగం బాగా యోగిస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. ఈ జ్యోతిష శాస్త్రంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రవి బుధుల యొక్క కలయిక ఆ బుధాదిత్య యోగం అనగానే సరిపోదు. చాలా జాతకాల్లో ఉంటాయి రవి బుధుల యొక్క కలయిక. ఎందుకంటే రవి బుధుడు ఎప్పుడు కూడా దగ్గర దగ్గరగానే ఉంటుంటారు. ఒక రాశి ముందు ఒక రాశి వెనక బుధుడి యొక్క సంచారం ఉంటుంది. ఇద్దరు కలిసి ఉండటానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రవి బుధ బుధ ఆదిత్యయోగం, ఈ రవి బుధ యొక్క కలయిక బుధాదిత్యయోగం బాగా యోగించాలంటే రవి బుధుల యొక్క ఎక్సలెంట్ ప్లేస్మెంట్ కనుక ఉన్నట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. వాళ్ళు ఇది ఒక నిపుణ యోగం అంటాం మనం. నిపుణ యోగం, వాళ్ళు మంచి తెలివితేటలు, మంచి మేధావులు వీళ్ళు. మరి మేధాశక్తి కావాలి, మేధాశక్తితో ఏ పనైనా మనం చేయగలుగుతాం, అది చాలా ఇంపార్టెంట్. ఇక ప్రొఫెషన్ వైజ్గా కనుక చూసుకున్నట్లయితే ఈ బుధాదిత్య యోగం, ఈ రవి బుధుల యొక్క కలయిక ఉన్నటువంటి వాళ్ళు IT శాఖ, ఆన్లైన్ ట్రేడింగ్, ఎంఎన్సి కంపెనీలు, IT కంపెనీలు, కంప్యూటర్ అమ్మకాలు, కంప్యూటర్ ఉత్పత్తి, ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఏజెన్సీస్ ఇటువంటి వాటిల్లో వీళ్ళకి ఉద్యోగాలు లభించేటువంటి అవకాశం ఉంది. అటు వృత్తిపరంగా కానివ్వండి, ఇటు ఉద్యోగపరంగా కానివ్వండి, వీళ్ళు నైపుణ్యంతో కూడుకున్నటువంటి వర్క్ని చేపడతారు. కాబట్టి ఇది ఈ రోజున ఈ రవి బుధుల యొక్క కలయిక వల్ల మనం చెప్పుకోవాల్సినటువంటి విషయాలు ఈ అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను. నా యొక్క ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పది మందికి పంచి షేర్ చేయండి. అప్పుడు ఈ జ్యోతిష శాస్త్రం యొక్క విజ్ఞానం పది మందికి పంచిన వాళ్ళం అవుతాం. మీరు షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసినట్లయితే నాకు ఒక స్ఫూర్తిగా ఉంటుంది, మరిన్ని వీడియోలు నేను చేయగలుగుతాను. వాస్తవాలు నేను మీకు తెలియజే శాస్త్రంలో చెప్పేటువంటి వాస్తవాల్ని మీకు తెలియజేయడానికి నా ప్రయత్నం లోపం లేకుండా నేను మీకు తెలియజేస్తుంటాను. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.